శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు మీరు ఓపిక, లాజిక్, భావోద్వేగాలను దాచుకోవడం, మీకంటూ ఒక ప్రపంచం, ఇవన్నీ కలిసిన అద్భుతమైనటువంటి వ్యక్తులు మీరు. ఇదేదో కేవలం మిమ్మల్ని మెప్పించడం కోసం చెప్పడం లేదండి, మీ యొక్క ప్రత్యేకత ఇదేనని చెప్తున్నాను. కానీ నవంబర్ 12 బుధవారం మీ జీవితంలో సాధారణమైనటువంటి రోజు కాదండి. ఈరోజు ముఖ్యంగా మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీరు వింటున్న వార్త మీ యొక్క హృదయాన్ని ఒక క్షణం ఆపేస్తుంది. మీ ఇంట్లో ఉన్న వ్యక్తి మీరు అసలు ఊహించనటువంటి పని చేయబోతున్నారు. అసలు ఆ పని ఏమిటి, ఎందుకు చేయబోతున్నారు, దాని యొక్క ప్రభావం ఏంటి, అది మంచినా లేదంటే చెడ్డదా, లేదా మీ యొక్క మనసును కుదిపివేసే నిజమా, అది ఏమిటనేది ఈ వీడియోను చివరి వరకు వింటేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు ఏ కుంభరాశికి సాధారణంగా వెళ్ళిపోదు. ఈ యొక్క రోజు చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా ఉండబోతుంది. మీ జీవితంలో మారుతున్నటువంటి పరిస్థితులు, మీ యొక్క గ్రహస్థితి, ఇవన్నీ కూడా మీకు చాలా ప్రత్యేకంగా ఉండబోతున్నాయి. అయితే మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళిపోదాం. ఈరోజు మీ యొక్క కుటుంబ సభ్యులు ఈ విధంగా చేయడానికి, ఈ విధమైనటువంటి ప్రవర్తనలకు లేదా మీకు జరిగే కొన్ని ముఖ్యమైన పరిస్థితులకు ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి కారణాలు ప్రధానంగా గ్రహస్థితే ఎందుకు కారణం. దయచేసి గ్రహస్థితిని మాత్రం పూర్తిగా వివరంగా వినండి. దయచేసి మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా చూడండి. శని ప్రభావం, శని కుంభరాశిపై స్వాముడు శని దృష్టి ఈరోజు కుటుంబం, ఇంట్లో నిర్ణయాలు, పెద్దవాళ్ల హెల్త్ అండ్ రెస్పాన్సిబిలిటీస్పై గట్టిగా ప్రభావం పడుతుంది. మరి చంద్రుడు ఈరోజు 4వ స్థానంలోకి వస్తాడు. ఇది ఇంటి విషయాలు, కుటుంబ నిర్ణయాలు, ఇంట్లో జరిగే అకస్మాత్తు విషయాలు బలంగా యాక్టివ్ అవుతాయన్నమాట. అయితే మరి కుజుడు దృష్టి 2వ ఇంటిపై పడడంతో కొన్ని వాక్యాల వల్ల, నిర్ణయాల వల్ల షాక్, ఆగ్రహం, భావోద్వేగాలు చాలా ఎక్కువగా ఉంటాయి. బుధుడు రివర్స్ ఎనర్జీ ఇస్తున్న సమయం ఇది. తప్పుగా అర్థం చేసుకోవడం, ఒక్కసారిగా తీసుకునే నిర్ణయాలు, అకస్మాత్తుగా ప్రకటనలు ఎక్కువగా ఉంటాయి. ఈ గ్రహస్థితి ఓ విషయం క్లియర్గా చెబుతుంది. 12వ తేదీ 2 గంటల తరువాత ఇంట్లో ఉండే వ్యక్తి తన మనసులో దాచుకున్న విషయం బయట పెట్టబోతున్నాడు అనే విషయాన్ని మరి యొక్క గ్రహస్థితి అయితే చెప్తుంది. మరి ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం అంచనా వేసి కొన్ని ముఖ్యమైన విషయాలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా చెప్పగలుగుతాము. అసలు దానిని బట్టి అధ్యయనం చేసి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తున్నది ఏంటంటే, మరి ఇంట్లో వ్యక్తి ఇలా చేయబోతున్నారు. నిజం ఏంటంటే ఇది సాధారణమైనటువంటి వార్త కాదు. ఇది ముందే ఆలోచించి చాలా కాలం దాచినటువంటి నిర్ణయం. ముఖ్యంగా ఈ వ్యక్తి మీకు అత్యంత దగ్గరవాడు, మీ మీద నమ్మకం ఉంచినవాడు, మీ నిర్ణయాలను గౌరవించే వ్యక్తి. కానీ ఈసారి మీతో చెప్పకుండా ఒక పని చేయడానికి సిద్ధమవుతున్నాడు. ఇది మూడు విధాలుగా చెప్పవచ్చు. అది ఏమిటంటే, మరి కుటుంబంలో ఒక వ్యక్తి పెద్ద ఆర్థిక నిర్ణయం తీసుకోవడం, ఉదాహరణకు అప్పు తీసుకోవడం లేదా తిరిగి ఇచ్చే విషయాల గురించి కూడా, ఆస్తికి సంబంధించిన ఒప్పందం చేయడం, లేదా ముఖ్యమైనటువంటి భూమి, ప్లాట్లు, డబ్బుకు సంబంధించిన ముఖ్యమైనటువంటి ప్లాన్లు చెప్పడం. ఇక్కడ మీకు చెప్పకుండా, మీకు తెలియకుండా ఇప్పటికే ప్లాన్ చేసి ఉంటారు. మీరే మీ యొక్క రియాక్షన్ ఇలా ఇలా ఎలా ఇలా చేస్తారు అంటే ఇది నిజంగానే మీ మైండ్ బ్లాక్ చేస్తుంది అనేలా ఉంటుంది. అయితే ఇంట్లో ఒక వ్యక్తి గురించి అంటే రెండో విషయం ఏంటంటే, ఇంట్లో ఒక వ్యక్తి గురించి బయట వాళ్లకు ఏదో చెప్పడం. కొన్ని కుంభరాశుల వారికి ఈరోజు ఇలా జరగవచ్చు. మీ జీవితంలో మీ యొక్క వ్యక్తిగత విషయం బయట పెట్టడం, మీపై తప్పు అనుమానం చెప్పడం, మీ నిర్ణయాన్ని ఫ్యామిలీకి తప్పుగా అర్థమయ్యేలా మార్చడం. ఈ విషయం తెలిసిన క్షణం మీరు ఒక్కసారిగా షాక్ అవుతారు. మీరు ఎంత మంచిగా ఉంటే కొందరికి అంత చింత. మీ నిశ్శబ్దం వాళ్ళకి బలమైంది. నవంబర్ 12 తర్వాత మీరు ఆ యొక్క వ్యక్తి అదే కళ్ళ ముందు చూడరు. ప్రధానంగా చెప్పాలంటే మరి ముఖ్యంగా మూడవ విషయం ఏంటంటే, కొన్ని కుంభరాశి వాళ్ళ కుటుంబాల్లో ఉద్యోగం కోసం, కోపం వల్ల, మనస్తాపం వల్ల లేదా అవకాశాల కోసం ఒకరు ఇల్లు వదిలి వెళ్తున్నా అని ప్రకటించే అవకాశం ఉంది. ఇది కుంభరాశి వారికి పెద్ద షాక్గా ఇస్తుంది. అయితే ఈ నిర్ణయం ఎందుకు ఇప్పుడే వస్తుంది అని మనం ప్రధానంగా గమనిస్తే, మీతో చెప్పకుండా, ఎందుకంటే మీతో చెప్పకుండా తీసుకున్న నిర్ణయం మీరు ఊహించని వ్యక్తి ద్వారా జరుగుతుంది. ఈ వ్యక్తి ఇలాంటివి చేయడు అనుకున్న వారు చేస్తారు. ఈ వ్యక్తి నా దగ్గర నమ్మకంగా ఉంటాడు అనుకున్నవారు చేస్తారు. ఇలాంటి మాటలు ఈ వ్యక్తి మాట్లాడడు అనుకున్నవారు ఇలాగ మాట్లాడతారు. తద్వారా ఏంటంటే మన మనసులో ఒక రకమైనటువంటి ఆలోచన పెట్టుకొని, అంటే మీ మనసులో వారి గురించి ఒక రకమైన నమ్మకం, ఒక రకమైనటువంటి విశ్వాసాన్ని పెంచుకున్నారు. అది ఎక్కడైతే బ్రేక్ అయిందో అప్పుడే మీరు ఒక్కసారిగా షాక్ అయ్యేందుకు అవకాశాలు ప్రధానంగా ఉన్నాయి. అయితే ఈ యొక్క నిర్ణయాల వల్ల నిర్ణయం మీపై ప్రభావం చూపిస్తుంది. ఆలోచనలో చిక్కుకుపోవడం, మీ నమ్మకాల్లో మార్పు, కుటుంబంలో చిన్న గొడవ, మీ ప్లాన్లో డిస్టర్బ్ అవ్వడం, మీరు కూడా ఒక సీరియస్ నిర్ణయం తీసుకోవాలనే పరిస్థితి కూడా వస్తుంది. కుంభరాశి వారికి ఇది మానసికంగా బరువుగా అనిపిస్తుంది. అయితే ఈరోజు ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు, సూచనలు ఉన్నాయి. ఈరోజు ఫ్యామిలీ డిస్కషన్స్లో వెంటనే తలపెట్టవద్దు. భావోద్వేగాలు హైగా ఉంటాయి. ఎవరి మాటలను నమ్మి సైన్ చేయవద్దు. ఆర్థిక మోసం వల్ల జరిగే అవకాశం ఉంది. మీరు ఏ ఒక్క నిర్ణయాన్ని కూడా అవును అని చెప్పవద్దు. తర్వాత బాధపడే పరిస్థితులు వస్తాయి. ఎవరి మాట విన్న వెంటనే రియాక్షన్ ఇవ్వవద్దు. ప్రధానంగా ఏంటంటే ఈరోజు ముఖ్యంగా ఆధ్యాత్మికంగా కొన్ని జాగ్రత్తలు కూడా మీరు పాటించడం, కొన్ని సూచనలు కూడా ఉన్నాయి. ఈరోజు కుంభరాశి వారు మీరు లాజిక్ మీద నిలబడేవాళ్ళు. కానీ 12వ తేదీ మీకు చెబుతున్న పాఠం, మనుషులు మారిపోతారు కానీ శాంతి మారకూడదు. ఇది నిమిషం ధ్యానం అనే నిమిషం ధ్యానం చేయడం కూడా మీకు మంచి అనుకూలమైన మనస్తత్వాన్ని ఇస్తుంది. ఒక నిశ్శబ్దం, ఒక ప్రార్థన ఈరోజు మీకు పెద్ద సమస్యను, పెద్ద ప్రమాదం నుంచి తప్పిస్తుంది. వచ్చే ఏ సమస్యకైనా వెంటనే రియాక్ట్ అవ్వకుండా కాస్త ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వలన మరి ఈరోజు పెద్ద నష్టాలు, పెద్ద ఇబ్బందులు కూడా మీరు తప్పించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఏది జరిగినా కూడా నిదానంగా, శాంతిగా ఆలోచించండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ను మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు. స్వస్తి. మళ్ళీ కలుద్దాం.